నావాడు, నావాడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. డూడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. మనం ఆయన్ని ప్రేమిస్తామమ్మా, ఆయన్ని ప్రేమిస్తాం. అందుకనే హిందీలో కూడా, తెలుగులో కూడా ఉంది, తల్లివి నీవే తండ్రివి నీవే చల్లగా కరుణించే దైవము నీవే తల్లివి నీవే. దాన్ని హిందీలో మాత పిత బంధు సఖ సబహి రామ రామ్, నిరాధార్ కో ఆధార్ ఏక్ రామ రామ్, నిరాధార్ కో ఆధార్ ఏక్ రామ నామ్, రామ రామ రామ్ రామ రామ రామ్ రామ రామ రామ్ శ్రీరామ రామ రామ్. కాబట్టి మనం భగవంతుడిని తల్లిగా, తండ్రిగా, స్నేహితుడిగా భావిస్తాం. అందుకే చూడండి, భగవద్గీతలో 11వ అధ్యాయంలో విశ్వరూప సందర్శన యోగం చూసిన తర్వాత అర్జునుడు భయపడిపోయి, కృష్ణ నువ్వు మా ఫ్రెండ్ అనుకున్నాను, నేను నీతో సరిగా ప్రవర్తించకుండా హే యాదవ హే సఖా ఏదేదో మాట్లాడేశాను, ఏ శయ్యాసనేషు మనం పడుకున్నప్పుడు, తినేటప్పుడు, నడిచేటప్పుడు నిన్ను కొంచెం ఇంప్రాపర్గా మాట్లాడాను, నన్ను నువ్వు కోప్పడకు. ఒక తండ్రి తనయుణ్ణి భావించినట్లు, ఓ గురువు శిష్యుని భావించినట్లు, ఓ ప్రియురాల్ని ప్రియుడు భావించినట్లు, ఓ మిత్రుడు ఓ మిత్రుడు భావించినట్లు నన్ను భావించి హే ప్రభు నన్ను రక్షించు, నన్ను కరుణించు, నన్ను మన్నించు అంటాడు. కాబట్టి మన భగవంతుడితో మన బంధం అటువంటిది.